ఫస్ట్ అయితే తెలుగులో తీస్తా, తెలుగులో హిట్ అయినాక హిందీలో కూడా నేనే తీస్తా, సందీప్ రెడ్డి వంగలాగా బాలీవుడ్లో.
బాలీవుడ్లో కూడా,
తర్వాత హాలీవుడ్లో కూడా తీస్తా, ఎందుకంటే 100% తీయాలి. ఇప్పుడు ఇండియా కల్చర్ మన చెప్తే ఓవర్ లాగా ఉంటుంది, అంటే ఏదో అనుకుంటారు కానీ అంటే ఉన్నాయి అట్లాంటి విషయాలు చెప్పాలి కదా జనాలకు, చూపించాలి కదా మనం స్క్రీన్ పైన 70 mm పైన.
హాలీవుడ్
అది చాలా మంచి స్క్రిప్ట్ ఉంది నా దగ్గర.
క్యారెక్టర్ అని ఇస్తారా నాకు?
క్యారెక్టర్ మీరు ఆడిషన్స్ ఇచ్చి నన్ను ఇంప్రెస్ చేస్తే 100% ఇస్తా,
ఆడిషన్ చేయాలంటారు
అయితే
ఇయ్యాల్సిందే.
అన్నీ.
నాకేమనిపిస్తుంది తెలుసా, ఇప్పుడు వీడు చెప్తున్నాడు కదా టాలీవుడ్ తీస్తా, బాలీవుడ్ తీస్తా, హాలీవుడ్ తీస్తా. ఇక్కడ కొంతమంది చూసేటోళ్ళు అబ్బో ఎంత ఓవర్ కాన్ఫిడెన్స్ అనుకుంటారు. నేను ఒకటే చెప్తా, ఓవర్ కాన్ఫిడెన్స్కి ఓవర్ ఉండదు. అండర్ కాన్ఫిడెన్స్ అనేది చాలా పెద్ద disease. Confidence good, over confidence అంటే అదేం తప్పు కాదు. కాన్ఫిడెన్స్ ఇప్పుడు నాకు ఎక్కువ తెలివి ఉంది, ఎక్కువ తెలివి ఉండడం తప్ప కాదు. అట్లనే కాన్ఫిడెన్స్లో ఓవర్ ఉండి. ఇప్పుడు నాకు బ్యాటింగ్ పంపించిండ్రు, నాకు బ్యాటింగ్ పంపించినప్పుడు నాకు 6 balls 36 runs కొడితే మా టీం గెలుస్తుంది. నేను ఇప్పుడు 6 balls 36 runs కొట్టగలను అని దిగాల, కొట్టలేను అని దిగాల? కొట్టలేను అన్నప్పుడు నేను బ్యాటింగ్ దిగకపోవడం బెస్ట్ కదా.
ఓ
నేను కొట్టగలుగుతానే నమ్ముతా. నేను 6 బాళ్ళలో 36 రన్లు, నేను 38 రన్లు ఉంటే నేను కొట్టగలను అంటే అది ఓవర్ కాన్ఫిడెన్స్. 6 బాళ్ళలో 36 రన్లు ఉన్నాయంటే చూసేటోళ్ళకు వీనితో కాదు అనిపిస్తుంది. నాకు కూడా నాతో కాదు అనిపిస్తే నేను పోయి పెవిలియన్లో కూర్చొని విన్ డిక్లేర్ ఇచ్చేసి నేను ఆడా అని చెప్పాలి. నేను కొట్టగలనని నమ్మితే కదా దిగేది. సో నేనేమంటా అంటే 6 బాళ్ళల్లో 36 రన్లు యువరాజ్ సింగ్ అని ఒక అద్భుతమైన ఆటగాడు కొట్టిండు. సో కొట్టడం పాసిబిలిటీ అన్నప్పుడు నేను ఎందుకు నేను కొడతా అనుకుంటా. ఒక బాల్ ఫస్ట్ బాల్ మిస్ అయింది, అప్పుడు నేను కొట్టలేను అని ఒప్పుకుంటా. అట్లా నేను 10 మ్యాచ్ల్లో 10 మ్యాచ్లు నేను ఫెయిల్ అయినా. 11వ మ్యాచ్ దిగేటప్పుడు ఇక 10 మ్యాచ్లు కొట్టలేదు కదా, నేను 11వ మ్యాచ్ కూడా కొట్టను అనుకోను. నేను 11వ మ్యాచ్ కాదు కదా, నాకు 99వ మ్యాచ్ ఇస్తే మళ్ళీ 36 రన్లే కొట్టేది ఉంటే నేను కొట్టగలనని ఆడతా, నేను చచ్చిపోయేంత వరకు కొట్టగలనని అనుకుంటా, లేకపోతే నేను బతికి వేస్ట్. సో అది చాలా మందికి ఓవర్ కాన్ఫిడెన్స్ అనిపిస్తుంది. అది ఓవర్ కాన్ఫిడెన్స్ కాదు, అది ఓవర్ కాన్ఫిడెన్స్ అయినా అది మంచి కాన్ఫిడెన్స్. సో నువ్వు అచీవ్ చేయాలనుకోవాలి కానీ మధ్య మధ్యలో నేను గివ్ అప్ ఇస్తాను, అతను కాదు బతుకు, నేను బతకను, నేను ఇంతే, నేను దీనికే పుట్టినా అంటే that's completely wrong. అది తప్పు. నేను సాధించగలను అంటే నీకు ఎక్కువ ఓవర్ కాన్ఫిడెన్స్ ఉంది, నీకు అరగెన్స్ ఉంది, సాధించగలను అంటున్నా, నీకు లేదు కాబట్టి అది నీకు అరగెన్స్ అనిపిస్తుందేమో. నేను కరెక్టే ఉన్నా, నేను సాధించగలను అని నమ్ముతున్నా, నా ఇష్టం అది, నేను నమ్ముకుంటా, నాకు ఆనందం వస్తుంది, నాకు సంతోషం వస్తుంది. సో వంశీ మాట్లాడుతుంటే నాకు అదే అనిపిస్తుంది. సో వాడు సాధించగలని నమ్ముతున్నా. నేను లాస్ట్ ఇంటర్వ్యూలో కూడా వాడు వరల్డ్ ఫేమస్ అవుతా అన్నాడు, వరల్డ్ ఫేమస్ అవుతా అన్నాడు వాడు. నేను పోయి జూపిటర్లో బతుకుతా, మార్స్లో బతుకుతా, మూన్లో బతుకుతా అంటే అది ఇంప్రాక్టికల్. వరల్డ్ అనేది ఒకటి ఉంది, ఫేమస్ అనేది ఒకటి ఉంది. ఆ వరల్డ్కి నేను ఫేమస్ అవుతా అని క్లియర్గా చెప్పిండు. దాన్ని నువ్వు తప్పుగా అర్థం చేసుకొని నువ్వు వరల్డ్ ఫేమస్ అవుతావా అంటే అవుతాడేమో, నీకు తెలియదు నాకు తెలియదు, మరి అవుతాడేమో, నీకు ఎవరికి తెలుసు. So you can't judge by the statements అనిపిస్తుంది. సో వీడు అన్నప్పుడు కూడా అది ఒకటే గుర్తొచ్చింది నాకు. ఏమనిపించింది అంటే నేను ఇది అవుతా అంటే జనాలు నవ్వుతారు. ఎందుకు నవ్వుతారంటే ఇప్పుడు నేను నా ఫ్రెండ్కి చెప్పినా అనుకోండి, నేను లైఫ్ని సాధిస్తారా అంటే ఏ పాసిబుల్ కాదురా అంటే, అది నా మీద నమ్మకం లేక కాదు, తన మీద తనకు నమ్మకం లేక. నాకు ఇంత గొప్ప ఫ్రెండ్ ఉంటాడా, నేను మామూలునే కదా, నాకు మామూలు ఫ్రెండే ఉండాలి, ఇది సాధించే ఫ్రెండ్ నాకు ఉంటాడా, ఎందుకుంటాడు, నేను మామూలు కదా, నాకు మామూలు ఫ్రెండ్ ఉంటాడు అంటే సాధించలేడు. సాధించలేడు అనడానికి వాడే కారణం. నేను మామూలు బతుకు బతుకుతున్నా, నాకు మామూలు ఫ్రెండ్సే ఉండాలి, గొప్ప ఫ్రెండ్ నాకు ఉండలేడు, నేను మామూలుని అని నమ్మే వ్యక్తి నిన్ను నమ్మడు. లేకపోతే నేను నమ్మకపోవడానికి రీజనే లేదు. Life is full of hope. Hope లేనిది జీవితంలో జీవితం ఉండదు. సో వాడు చెప్తుంటే నాకు ఇవన్నీ గుర్తొచ్చి మధ్యలో ఇంటరప్ట్ చేసిన.
Yeah, no issue.
మీరు అడగండి.
యా, మీరు సో ఇంకేంటి ఫెయిల్యూర్స్ దగ్గర
చెప్పండి నరేష్ గారు. ఫెయిల్యూర్స్ చాలా ఉన్నాయి, కాకపోతే ఏమో అంటే నవ్వొస్తుంది ఆ ఫెయిల్యూర్ తలుచుకుంటే, అందుకే చెప్పలేకపోతున్నానేమో, బాధ వస్తలే, లోపల నుంచి బాధ తనుకొస్తేనే చెప్పగలను కదా. సో చాలా ఫెయిల్యూర్సే ఉంటాయి. ఇప్పుడు ఏదో చేద్దాం అనుకుంటాం, ఏదో అనుకుంటాం, కొన్నిసార్లు కావు, అనుకున్నవి అన్నీ కావు. ఇప్పుడు నా ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్ చూస్తే 15K ఉన్నారు. అరే 150K ఉండాలి, 1.5 మిలియన్ ఉండాలి, 15Kనే ఎందుకున్నారు? అదొక ఫెయిల్యూర్ నాకు. ఇంత మాట్లాడతా ఇంత చేస్తా కదా, ఏ 15,000 మందే నన్ను ఫాలో అవుతున్నారా? మన రాష్ట్రంలో 7-8 కోట్లు ఎంతమంది ఉంటారు కదా, వాళ్ళలో 15,000 మందికే నేను నచ్చుతున్నానా అని పిచ్చి పిచ్చి అవుతుంది నాకు. సో అంటే నాకు ఒకటే అనిపిస్తుంది, నాకు మస్తు మంది మెసేజ్లు చేస్తారు, అంటే అందరి బాధలు ఒకటే ఉంటే అందరికీ ఒకటే సిమిలర్ కైండ్ ఆఫ్ థింగ్సే ఉంటాయి. వాళ్ళకు ఏదో ఏదో కావాలని ఉంటుంది, అది కాలేరు. అండ్ ఆ బాధలు అవి ఇవి ఏవో మెసేజ్లు చేస్తున్నారు. నేను ఎంత మంచి అంటే ప్రతి మెసేజ్కి రిప్లై ఇస్తా. నాకు ఎక్కువ లవ్ ఫెయిల్యూర్ మెసేజ్లు వస్తాయి. ఎందుకు వస్తాయేమో, నా ముఖం చూస్తే లవ్ ఫెయిల్యూర్ లాగా ఉంటున్నా, లేకపోతే నేను చెప్పగలను అనిపిస్తానేమో అని మస్తు మంది లవ్ ఫెయిల్యూర్ మెసేజ్ చేస్తున్నారు. ఒకరికి అమ్మాయి ఒప్పుకోరు, ఒకరికి అబ్బాయి ఒప్పుకోరు, ఒకరికి పేరెంట్స్ ఒప్పుకోరు. అంటే నాకేమనిపిస్తుంది అంటే నిజమైన లవ్ ఉంటే అమ్మాయి ఒప్పుకోవాల్సిందే, వాళ్ళ డాడీ మమ్మీ వాళ్ళ వాళ్ళ డాడీ వాళ్ళ మమ్మీ అందరూ ఒప్పుకోవాల్సిందే. ఫైనల్గా వచ్చేసరికి నిజమైన లవ్ లేకపోతేనే ఒప్పుకోరు అని నాకు అనిపిస్తుంది. సో ఏం టెన్షన్ అడగండి, లవ్ అయితే మ్యారేజ్ అవుతుంది, మ్యారేజ్ అయినాక కూడా నిజంగానే లవ్ అయితే 100% మ్యారేజ్ అవుతుంది. అదే చెప్తుంటా నేను.
మరి మీరు ఏమైనా లవ్ చేశారా?
నేను ఇంకోవన్నీ చేయలేదు, చెయ్యాలి, టైం ఉంటలేదు లవ్ చేయడానికే.
చేయాలి.
ఎవరన్నా మస్తు ఖతర్నాక్ పిల్లుంటే లవ్ చేయాలి. అసలు అటు సైడ్ చూస్తలేను, ఫస్ట్ అయితే సక్సెస్ కావాలి కదా లైఫ్లో. ఇక అంటారు కదా behind every successful man there is a women అని, వస్తుందేమో, ఆమె వచ్చినాకనే సక్సెస్ వస్తుందేమో. మరి ఎక్కువ వచ్చింది అంటే మమ్మ ఉన్నది కదా ఇక, అందుకోసం వచ్చింది.
ఆల్రెడీ వచ్చింది మీకు సక్సెస్.